Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శ్రీను గుడిలో నాటకం జరిగేటప్పుడు వీడియో షూట్ చేసిన అతని దగ్గరికి వెళ్ళి, ఆ రోజు గుడిలో నాటకం షూట్ చేశారు కదా, ఆ వీడియో ఒకసారి చూపిస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంత అర్జెంటుగా ఎందుకు సార్ అని చెప్పి శ్రీనుని అతను అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు శ్రీను, ఆ రోజు గుడిలో నాటకం జరిగేటప్పుడు మా ఆద్య మంటల్లో పడిపోయింది కదా, అది అనుకోకుండా జరిగిన ప్రమాదం కాదు, ఎవరో మా ఆద్యను తోసేశారట. ఆ వీడియో చూస్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని అడుగుతున్నానని చెప్పి శ్రీను అంటూ ఉంటే, సరే సార్ చూపిస్తానని చెప్పి అతను వీడియోని శ్రీనుకి చూపిస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఒక దగ్గర పద్మ మధ్యలోనే వెళ్ళిపోవడం శ్రీనుకి కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం స్లో చేయని చెప్పి శ్రీను అతనికి చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ వీడియోలో పద్మ వెళ్ళి కరెంట్ ఆపేయడం కనిపిస్తుంది. ఇక వెంటనే శ్రీను ఆ వీడియోని తీసుకువచ్చి పద్మకి చూపిస్తూ, ఎందుకు నువ్వు నాటకం జరిగేటప్పుడు మధ్యలో కరెంట్ తీసేసావని చెప్పి పద్మని అడుగుతూ ఉంటే, ఇక అప్పుడు పద్మ, నాకేం తెలీదురా, చారుని అలా చేయమని చెప్పింది అని చెప్పి శ్రీనుకి చారు గురించి పద్మ మొత్తం నిజం చెప్పేస్తూ ఉంటుంది.